నమస్తే అండి అందరికీ, Dhanalakshmi Channelకి స్వాగతం. ఈరోజు గుడ్లు ఉల్లిపాయ కూర ఎలా వండాలో చూపిస్తానండి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకొని ఇలా గుడ్లు కూర వండుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలా కలుపుకొని తినేవచ్చు. మరి ఎలా చేసానో చూసేద్దాము, రండి వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టండి. ఇందులో ఒక నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని, నేను ఉల్లిపాయలు అరకిలో తీసుకున్నానండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఉల్లిపాయలు అనేది ఎక్కువగా ఉండాలి. ఈ కూర కారం కారంగా తీయ తీయగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో కొద్దిగా సాల్ట్ వేయండి. ఉల్లిపాయలు త్వరగా వేగిపోతాయి. ఉల్లిపాయలు అస్సలు మాడనివ్వకండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం వేసి కలుపుకోండి. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలి. వేగడం అంటే మాడిపోకూడదు, మగ్గితే సరిపోతుంది. కారం వేసిన తర్వాత మళ్ళీ దగ్గరుండి ఇలా కలుపుకోండి. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు వేయండి. ఉల్లిపాయ ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు వేసుకొని ఒక ఉడుకు ఉడకనివ్వండి మంట హైలో పెట్టి. తర్వాత గుడ్లుని మధ్యకి ఇలా గంటు పెట్టి వేయండి. ఈ కూరకి గుడ్లు అనేవి వేపనవసరం లేదండి, వేపకుండా ఇలా వేసేసుకోవచ్చు. గంటలు అనేవి ఎక్కువగా పెట్టుకోవాలి, అప్పుడు గుడ్లలోకి బాగా ఈ రసం అనేది దిగుతుంది. మీరు గుడ్లు పెట్టి ఉల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది.
గ్రేవీ.
ఇప్పుడు ధనియాల పొడి ఒక టీ స్పూన్, గరం మసాలా పొడి పావు టీ స్పూన్ వేసి కలుపుకోండి. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ కూరకి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఉల్లిపాయలు అసలు మాడనివ్వకూడదు. ఇలాగ మనం గుడ్లు వేసిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు అనేవి బాగా ఉడకాలి. మీకు ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోవచ్చు. నాకు కాస్త సరిపడలేదు కాబట్టి వేస్తున్నాను. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ కట్టేసుకోండి. కూర అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మీ అందరికీ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ.